Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. మన కూర్గులో నెక్స్ట్ విజిట్ చేసిన ప్లేస్ బర్డ్ సెంచురీ అన్నమాట. సో ఇక్కడ అన్ని రకాలైనటువంటి బర్డ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ ఎంట్రీ ఫీ వచ్చేసిందో పర్ పర్సన్ ఎయిటీ రూపీస్ అనమాట. సో ఇంకా ఇక్కడ లోపలికి ఎంటర్ అయితే బోటింగ్ ఉంటుంది. అండ్ ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే మనం ఈ బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకొని వెళ్ళాలన్నమాట. లాస్ట్ టైం పడ్డ వర్షాలకి మొత్తం కొట్టుకుపోయి ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మొత్తం చెట్లు గిట్లు అంతా కొలాప్స్ అయిపోయి కొన్ని అయితే రిమూవ్ చేస్తున్నారు, కొన్ని అలాగే ఉన్నాయి. బట్ ఈ వాక్ అనేది కొంచెం డిస్టెన్స్ ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి స్పెషల్ వెరైటీస్ ఏంటంటే అన్ని రకాల తెగలకి సంబంధించిన లైఫ్ స్టైల్స్ అనేవి ఇక్కడ స్టాచ్యూస్ రూపంలో రెడీ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఆర్ట్స్ చూసారా, చెట్టు పైన ఎంత బాగా ఆర్ట్స్ క్రియేట్ చేశారో. సో చాలా రకాలైనటువంటి ఆర్ట్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ బోటింగ్ కూడా ఉందన్నమాట. సో వెళ్తూ వెళ్తూ ఉంటే తెగలు అంటే ఏం చెప్తారంటే ట్రైబల్స్ యొక్క లైఫ్ స్టైల్ ఒక్కొక్క ఇక్కడ ప్రాంతంలో ఒక్కొక్క ట్రైబల్స్ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మనకి చూపించడానికి పెట్టినటువంటి స్టాచ్యూస్ అన్నమాట. సో నేనైతే చూస్తున్నటువంటి ప్లేసెస్ మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో that videos అనేది షేర్ చేస్తున్నాను. సో ఏమనుకోకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. అండ్ చాలా ఇంకా నేను ఫర్దర్గా చాలా ట్రావెల్ చేయాలనుకుంటున్నాను, చాలా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. లైక్ మన సైడ్ అన్నా చూడకపోతే ఇంకా మన సరౌండింగ్లో ఉన్న ప్లేసెస్ కూడా చూడకపోతే ఎలా అనేది నా ఒపీనియన్. సో నేను చూస్తాను అండ్ మీకు కూడా చూపిస్తాను. So don't miss it. So చూస్తున్నారు కదా, మేము బర్డ్ సెంచరీ నెస్ట్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ చేతిలో మనం లోపలికి ఎంటర్ అవ్వడానికి మనం సమ్ టికెట్ అనేది తీసుకోవాలి. బట్ మాకు ఇక్కడ మా ట్రూప్కి I mean అదే మా ట్రావెల్ I mean మా మేము వచ్చాం కదా, సో మా ట్రావెల్ వాళ్ళకైతే ఏం వితౌట్ ఛార్జెస్ అనమాట. అంటే మేము టోకెన్ ఏం తీసుకోలేదు. లైక్ ఇలా లోపలికి వచ్చాము. సో నేను ఇలా దగ్గరికి తీసుకొచ్చేసరికి దాని టైల్ నా నాకు తగిలి అది ఎగిరిపోతున్నాయి అనమాట. సో నేను వీడియో కోసం అని చెప్పి దగ్గరికి ఇలా తీసుకొస్తున్నాను చెయ్యి, అది టెయిల్ నాకు తగిలేసరికి అది పారిపోతుంది. అలా చాలాసార్లు జరుగుతుంది. సో చేతిలో ఇలా సీడ్స్ వేస్తారనమాట. ఆ సీడ్స్ ఇలా పైకెత్తంగానే మన చేతి మీద వచ్చి వాళ్తాయి. సో నేను ఇలా దగ్గరికి తీసుకోవడం అవి టెయిల్ తగలంగానే జంప్ అయిపోతున్నాయి. సో చాలా క్యూట్గా అనిపించింది అసలు దగ్గర నుంచి చూస్తుంటే ఎంత క్యూట్గా ఉంది తెలుసా, ఆ కలర్కి ఆ బర్డ్స్కి. సో ఇప్పుడు మనం అలా చెయ్యి పైకెత్తంగానే మన చేతిలోకి వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంది కదా. సో ఇదైతే మాత్రం నాకు చాలా చాలా నచ్చింది. ఇంతే కాదు, మేము ఆస్ట్రిచ్ ఎంత హైట్ ఉందంటే నాకు డబల్ హైట్ ఉంది. సో ఆస్ట్రిచ్ అది కూడా చూపిస్తాను మీకు. చూడండి అసలు ఎన్ని బర్డ్స్ వచ్చాయో. నేను కొన్ని వీడియోస్ మాత్రమే షూట్ చేశాను. మన షోల్డర్ పైన, హెడ్ పైన అండ్ ఇంకా చూస్తున్నారు కదా ఇలా ఒక త్రీ ఫోర్ వచ్చేసి ఇలా మనకి పైన వచ్చి వాలిపోతున్నాయి అన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ఇవి ఒక టైప్ ఆఫ్ బర్డ్స్, చాలా వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. అన్నీ ఒక్కొక్కటిగా చూద్దాము. సో ఇంకా బ్యాచ్ మిస్ అవ్వకుండా ఒకరిని ఒకరు అనుకరించుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ట్రైబ్స్ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనేది చాలా చాలా చూపించారు. అండ్ ఇక్కడ వచ్చేసిందా మొత్తం బాంబూస్తో ఉందన్నమాట. చాలా చల్లగా అనిపిస్తుంది, ఫుల్ విపరీతమైన ఎండ ఉంది. కానీ ఇక్కడ వచ్చేసి ఈ బాంబూస్ ఇంకా చెట్లు చాలా వరకు పెంచున్నారు. చెట్లు పైన ఆర్ట్స్ కూడా అక్కడక్కడ వేస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ ఎంట్రీ చూసారా, అదిరిపోయింది. ఇక్కడ ఒక సీట్ ఉందన్నమాట, రాజా సీట్ లాగా ఉంది. సో నేనైతే ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి కూర్చున్నాను అనమాట. చూడండి ఇటంతా మా వాళ్ళు కూర్చున్నారు అటు ఇటు, నేను మిడిల్లో కూర్చున్నాను. చాలా బాగా అనిపించింది అది కూడా. సో మా బ్యాచ్ అందరూ సీటింగ్ తీసుకుంటున్నారు అండ్ నేను కూడా మిడిల్లో కూర్చొని నేనేదో వాళ్ళని లైక్ రూల్ చేస్తున్నట్టు అనిపించింది అనమాట. చెప్పాను కదా ట్రైబ్స్ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ ఒక ఆల్మోస్ట్ ఒక సెవెన్ టైప్స్ ఆఫ్ ట్రైబ్స్ ఉంటారంట. సో వాళ్ళందరివి ఇక్కడ ఉన్నాయి. సో ఇందాక చెప్పాను కదా ఆస్ట్రిచెస్ ఉన్నాయని. ఇది like nine months to one year లోపల బేబీస్ అంట. ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ అయిందంటే ఇంకెలా ఉంటాయో జస్ట్ ఇమాజిన్. అండ్ అసలు ఈ వీటి యొక్క ఫెదర్స్ అయితే ఎంత బాగున్నాయి తెలుసా. నేను ఫెదర్స్ తెచ్చుకున్నాను, చాలా స్మూత్గా ఉన్నాయి, ఊల్ లాగా ఉందన్నమాట. చాలా థిక్నెస్ ఉంది, ఊల్ లాగా ఉంది. ఇంకా అది కానీ పొడిచింది అనుకో ఎలా ఉంటుందో పెయిన్, ఇంకా జస్ట్ ఇమాజిన్. సో మనం ఎలా వెళ్తే అలా వస్తున్నాయి అనమాట. లైక్ చెయ్యి ఇలా చాచితే మనం ఏదైనా పెడుతున్నాం అన్నట్టు అవి దగ్గరకు వచ్చి పొడుస్తున్నాయి. సో వీటికి ఫీడ్ చేయాలంటే కూడా సమ్ ఛార్జెస్ అనమాట. సో ఇక్కడ లైఫ్ స్టైల్ అనేది చూపిస్తున్నారు. నేను ఇక్కడ అన్నీ ఇలాగే ఉన్నాయి కదా. ఇక్కడ ఒక అతను ఒక ఆవిడని పట్టుకొని ఉన్నారు కదా. సో ఆ పర్సన్ని కూడా మేము ఫస్ట్ స్టాచ్యూనే అనుకున్నాము. తర్వాత అతను కదిలేసరికి అనిపించింది ఓ ఇతను మనిషియా అని చెప్పి. అంతవరకు మేమైతే స్టాచ్యూ అనే అనుకున్నాము. లైక్ విలేజ్ ఎన్విరాన్మెంట్ని ఫుల్గా మనకి చూపిస్తున్నారనమాట. మా బ్యాచ్ అంతా ఇక్కడ ఒక అవ్వ చిన్నపిల్లాడికి ముట్టి కడుగుతుంది కదా, దాని మీద ఎన్ని పంచెస్ వేసుకొని పడి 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 నవ్వాము. సో వెనకాల ఒక పిల్లవాడు అండ్ పెద్ద ఆవిడ ఉన్నారు కదా, వాళ్ళు నెక్స్ట్ మేము వస్తున్నాము మాకు కూడా అన్నట్టు. అసలు ఎన్ని ఇంకా మీమ్స్ మేమే జనరేట్ చేసేసామన్నమాట. నంబర్ ఆఫ్ మీమ్స్ ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇక్కడ మీమ్స్ చేసుకున్నాము. That was very wonderful memory అంట. అసలు ఎంత బాగుండిందంటే అంత బాగుండింది, చాలా బాగుండింది అనమాట. ఈ ఏరియాలో మా కమ్యూనికేషన్ కానీ అసలు లైక్ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా అయితే మింగిల్ అయిపోతామో ఆ విధంగా మింగిల్ అయిపోతాం పోయాము. అండ్ చాలా బాగా జరిగింది ట్రిప్ కూడా. సో చూస్తున్నారు కదా, ట్రీ హౌస్ మిస్ అయ్యాను. సో ట్రీ హౌస్ అండ్ ఇదొక ట్రైబ్ ఫ్యామిలీ అనమాట. లైక్ ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళ లైఫ్ స్టైల్. ఇక్కడే కూర్గులోనే ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ట్రైబ్స్ ఉంటారు. అంటే ఒక్కొక్క ఏరియాకి తగ్గట్టు ఒక్కొక్కరు ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి రకరకాలైనటువంటి తొండలు, ఉడతలు, ఉడుములు, ఇంకా ఊసరవెల్లిలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. We love birds. చూస్తున్నారు కదా, ఇక్కడ లోపలైతే చాలా రకాల తొండలు ఉన్నాయి, పెద్ద పెద్దవి బర్డ్స్ ఉన్నాయి. అండ్ ఈ బర్డ్స్ని మనం మన షోల్డర్ పైన మన హ్యాండ్ పైన ఎక్కించుకోవాలంటే సిక్స్టీ రూపీస్ పే చేయాలంట. సో మేము వితౌట్ ఎనీ పేమెంట్ ఒక టూ త్రీ కేజెస్లోకి అయితే వెళ్ళాము. సో కేజెస్లోకి అలో చేస్తారనమాట మనల్ని. బయట వస్తే ఇవి ఎగిరిపోతాయి కాబట్టి మనల్ని కేజెస్లోకి పంపిస్తారు. సో కేజెస్లోకి వెళ్ళినప్పుడు మనం వాటిని ఫీడ్ చేయడం కానీ ఆర్ఎల్స్ మన చేతి మీదకి ఎక్కించుకోవడం కానీ ఇలా చేయొచ్చు అనమాట. సో చాలా రకాల బర్డ్స్ అయితే ఉన్నాయి. అసలు ఎప్పుడు చూడనటువంటి బర్డ్స్ కూడా మేము చూసామన్నమాట. అసలు నిజంగానే చాలా వండర్ఫుల్ ట్రిప్. ఇన్నాళ్ళు ఎందుకు మిస్ అయ్యాను అనిపించింది అంటే ఇన్నాళ్ళు ధైర్యం చేయలేకపోయాను. సో ఇప్పుడు కూడా ఏంటంటే మనుషుల తత్వం ఎలాంటిదంటే పక్కన వాళ్ళు కొంచెం నవ్వుతున్నారు, సంతోషంగా ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడు ఏడుస్తారా, వాళ్ళు ఎప్పుడు బాధపడతారా అని చూడ్డానికి వెయిట్ చేస్తూ ఉంటారు. సో అలాగే మనం ఏదన్నా జస్ట్ చిన్నగా ఇలా వెళ్ళేసి వచ్చాం, అరే మీ పాప ఒక్కటే వెళ్ళిపోయిందా అలా, అరే మీ ఆవిడ ఒక్కటే వెళ్ళిపోయిందా, అరే ఒక్కటే పంపించేశారా మీ కోడల్ని, ఇలా ఇలా క్రియేట్ చేసేస్తారు. సో దానివల్ల ఫ్యామిలీలో అందరూ భయపడతారన్నమాట, ఒక్కటేనా ఒక్కటేనా అని. సో ఒక్కటే కాదు, అందరూ ఉంటారు. ట్రస్టెడ్ మెం ట్రస్టెడ్ ట్రూప్స్తోనే నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇదే అన్నమాట. తొండ చూసారా ఎంత పెద్దగా ఉందో, ఓ అమ్మో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. కష్టపడి వీడియో షూట్ చేస్తున్నాను. See you soon, bye bye.